ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి మార్చి నెల ఆరవ తేదీన గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి మార్చి నెల ఆరవ తేదీన గోచార ఫలితాలని కనుక మనం ఒకసారి చూసుకుంటే, చతుర్థ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజంతా కొంచెం ఆర్థిక విషయాల్లో కానీ, కుటుంబ వ్యవహారాల్లో కానీ, స్థిరాస్తులకు సంబంధించిన వ్యవహారాల్లో కానీ కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మీరు మీ యొక్క స్థిరాస్తులకు సంబంధించిన విషయాలు అంటే మీరు ఆర్థిక వ్యవహారాలు, ముఖ్యంగా ఆర్థిక వ్యవహారాలు అంటే స్థిరాస్తులను కొనటం కానీ అమ్మటం కానీ చేస్తున్నప్పుడు ఆ డాక్యుమెంటేషన్ అది సక్రమంగా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. రాతకోతల విషయంలో జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఒకవేళ మీకు వాటి మీద అవగాహన లేకపోతే అనుభవజ్ఞులైన సహాయ సహకారాలు తీసుకోవటం చాలా వరకు మేలు చేస్తుంది. అలాగే మీ శ్రేయోభిలాషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క సహాయ సహకారాలతో మీరు మీ పనులు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ రోజున మీరు కొంచెం స్థిరాస్తులకు సంబంధించిన వ్యవహారాల్లో కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాలి. స్థిరాస్తులు కొంటున్నప్పుడు కానీ అమ్ముతున్నప్పుడు కానీ కూడా మీరు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ తల్లిగారి ఆరోగ్య విషయంలో కూడా మీరు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. వారి ఆరోగ్య విషయంలో ఎలాంటి ఎలాంటి అనుమానం వచ్చినా కూడా మీరు నిర్లక్ష్యం చేయకుండా వైద్యుల పర్యవేక్షణలో చికిత్స చేయించడం అనేది చాలా వరకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీ వ్యక్తిగత ఆరోగ్యాన్ని కూడా మీరు శ్రద్ధగా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. వ్యక్తిగత ఆరోగ్యంలో ఆరోగ్యం పరంగా మీరు కొంచెం ఇబ్బంది పడే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మానసికంగా శారీరకంగా కొంచెం ఇబ్బంది పడే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. దానివల్ల మీరు కొంచెం ఆరోగ్యాన్ని అశ్రద్ధ చేయకుండా ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. ఇక ఆదాయం విషయంలో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున ఆదాయం కూడా అంతంత మాత్రంగానే ఉంటుంది. ఖర్చులు మాత్రం బాగా పెరిగిపోతాయన్న విషయాన్ని గమనించాలి.
ఖర్చులు మీరు భరించలేని ఖర్చులు, ఊహించలేని ఖర్చులు మీకు పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దానివల్ల ఏంటంటే వచ్చిన ఆదాయం కాస్త ఖర్చులకి వెళ్ళిపోతూ ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల కుంభరాశికి చెందిన జాతకులు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం, ఆర్థిక వ్యవహారాల్లో ఖర్చుల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా మరి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులు కూడా చదువు మీద శ్రద్ధ పెట్టాలి, చదువు మీద ధ్యాస పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి. మీరు చదువు మీద ఏకాగ్రత పెట్టకపోతే ఖచ్చితంగా కూడా మీరు మీరు విద్యలో ఆశించిన ఫలితాలని పొందలేరన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మీ మీ దృష్టి అంతా కూడా చదువు మీదే ఉండాలి తప్పించి వేరే వ్యాపకాల మీద ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదన్న విషయాన్ని గమనించాలి. మీ దృష్టి అంతా కూడా చదువు మీద ఉండాలి, ఇతర వ్యాపకాల మీద ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా ఈ రోజున మీ యొక్క కుటుంబ వ్యవహారాలు కానీ, లేకపోతే మీ యొక్క ఆర్థిక వ్యవహారాల్లో కానీ, లేకపోతే ఇతరత్ర ఇతరత్ర వ్యవహారాల్లో కానీ మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రోజున మీరు ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఆరోగ్యాన్ని కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదు. ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఆరోగ్య విషయంలో మాత్రం మీరు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా ఈ రోజున మరి చతుర్థ స్థానంలోని చంద్రుడు మీకు కొంచెం అననుకూలమైన ఫలితాలని ఇస్తాడు కాబట్టి కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఒక రకమైన భేద, ఒక రకమైన భయం భవిష్యత్తు గురించి కానీ, లేకపోతే ఇతరత్ర వ్యవహారాల గురించి కానీ మీరు కొంచెం భయం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ధన నష్టం కూడా జరిగే అవకాశం ఉంటుంది. మానసికమైన ప్రశాంతత దూరం అవుతుంది. అలాగే డబ్బులు, అలాగే కొంచెం ఒక రకమైన బంధువులతో కూడా మీరు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. బంధువులతో ఎట్టి పరిస్థితుల్లో కూడా వాగ్వివాదాలకు కానీ, ఘర్షణలకు కానీ, గొడవలకు కానీ ఎట్టి పరిస్థితుల్లో దిక్కండి. వాళ్ళు ఏమనుకున్నా సరే కాస్త సాధ్యమైనంత వరకు మౌనంగా ఉండే ప్రయత్నం చేయండి. మానసికమైన ప్రశాంతత మీరు అలవాటు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. బుద్ధి పరిపరి విధాలుగా పోయే అవకాశం ఉంటుంది. అందువల్ల ఏకాగ్రత పెంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఈ రోజున వాహన సౌఖ్యం మీకు కలగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అయితే చెడిపోయే పనులు, చెడిపో పనులు చేయటం కూడా ఎక్కువగా కనిపిస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే భవిష్యత్తు మీద ఒక రకమైన బెంగ, ఒక రకమైన భయం కూడా మీకు ఏర్పడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఉద్యోగం చేస్తున్న వాళ్ళు, మీరు ప్రభుత్వ ఉద్యోగం చేసినా, ప్రైవేట్ ఉద్యోగం చేసినా, ఇతర శ్రామిక రంగాల్లో పనిచేస్తున్నా కూడా ఉద్యోగ విషయాల్లో మీరు మీ యొక్క ఉద్యోగ ప్రాంతాల్లో మీ తోటి ఉద్యోగులతో కానీ పై అధికారులతో కానీ కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఓవర్ కాన్ఫిడెన్స్తో, అతిశయంతో ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఉండకూడదు, అతిశయంగా మీరు పని చేయకూడదు అన్న విషయాన్ని గమనించాలి. అలాగే వ్యాపారస్తులు కూడా ఈ రోజున కొంచెం అప్రమత్తంగా ఉండాలి. ఇది ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ చేయొద్దు, అతిగా మీరు ఆలోచించొద్దు. విపరీతమైన లాభాలు వచ్చేస్తాయని, విపరీతంగా మీకు లాభాలను ఆర్జించవచ్చని మీరు అనవసరపు పెట్టుబడులు ఎట్టి పరిస్థితుల్లో పెట్టకుండా ఉండటం మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మనస్సుని సాధ్యమైనంత వరకు ప్రశాంతంగా ఉంచుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. మనస్సు మనస్సు ఏకాగ్రత తప్పే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. పనులు ఒత్తిడి వల్ల కానీ, ఇతరత్ర కారణాల వల్ల కానీ, ఇతర సమస్యల వల్ల కానీ ఒక మానసికమైన ఒత్తిడి మీకు పెరుగుతుంది. అలాగే మానసికమైన ఒత్తిడి పెరగకుండా ఉండటానికి మీరు ఖచ్చితంగా మనసుని ప్రశాంతంగా ఉంచుకోవడానికి యోగా, మెడిటేషన్ లాంటివి మీరు ప్రాక్టీస్ చేయండి. ఖచ్చితంగా మనస్సు మీ మీకు ఆధీనంలోకి వస్తుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఖర్చు పెట్టే ప్రతి పైసా కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఖర్చు పెట్టడం అనేది చాలా వరకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మేధో దక్షిణామూర్తి వారి యొక్క ఆరాధన చేయండి. అలాగే శ్రీ గురు చరిత్ర పారాయణం కూడా మీకు అద్భుతమైన ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాలి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.